ఈరోజు TELANGANA రాష్ట్రంలో ఇంకొక కొత్త ట్యాక్స్ మాకు నిన్ననే తెలిసింది. మొన్నటి వరకు ఉన్న ఆర్ ట్యాక్స్తో పాటు కొత్త ట్యాక్స్ అట, B TAX అట. మరి B TAX ఏందో మాకు తెలియదు. ఈ B TAX 8 నుంచి 9% బిల్ల మీద తీసుకుంటుందంట. ఏ బిల్లు పెండింగ్ ఉన్నా ఆ బిల్లు B TAX ద్వారా 8 నుంచి 9% ఫైనాన్స్ క్లియరెన్స్ కావాలా, ఫైనాన్స్ నుంచి డబ్బు రావాలంటే B TAX కట్టాలా. ఇప్పుడు ఎవరి డిపార్ట్మెంట్ వారికి నువ్వు R TAX పెట్టుకుంటే నేనెందుకు B TAX పెట్టుకోవద్దని ఒక మంత్రి గారు B TAX పెట్టుకున్నారు. ఆ B TAX 8 నుంచి 9% తీసుకొని కాంట్రాక్టర్ దగ్గర విచ్చలవిడిగా 8 నుంచి 9% వసూలు చేసేటువంటి మంత్రి గారు. అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ఎంత కంట్రోల్ ఉన్నదో వాళ్ళ మంత్రుల మీద దీన్ని బట్టి అర్థమవుతున్నది. ముఖ్యమంత్రి గారు వారి మంత్రులు వారికి తెలియకుండా చేస్తున్నా, మరి తెలిసే చేస్తున్నా, మరి మీకు వాటా ఉన్నదా మాకు తెలియదు. కానీ CONTRACTORS వచ్చి మా దగ్గర చెప్పుకుంటున్నారు, అయ్యా ఇంతకుముందు ఎన్నడూ ఇంత లేకుండే, మరి 9% వసూలు చేస్తున్నారు మా దగ్గర B TAX పేరు మీద అని అంటున్నారు. అంటే B TAX అంటే బట్టి ట్యాక్స్ కాదు, అది ఏం ట్యాక్స్ నాకు తెలియదు. B TAX అంటే కొత్తగా వచ్చింది అది.